అరే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, జాగ్రత్త, ఎగిరిపోయి ఆడిపోయింది, ముందు పోయింది, ముందు పోయింది, ముందుకు పోయింది అది. ఇంకా పట్ట కొడది, కొడదా అది, కొడదా కొడదా కొడదా. దొరికిందా? అరే చూపి కొడదా. రెండు ఉన్నాయా? వా, ఒకటే రెండు. Hi guys, welcome to our channel Kings Mama. So guys, ఈరోజు వచ్చేసి మనం డబ్బాతో చేపలు పట్టుకొచ్చామన్నమాట. ఈ డబ్బా చూడండి, ఈ డబ్బాతో చేపలు పట్టుకొచ్చి వీడియో పట్టే చేపలు అండి, మొత్తం వీడియో పట్టేదన్నమాట. సో మీకు ఎన్ని చేపలు పట్టాయి, ఎలా పడ్డాయి, లాగ్ లేకుండా మంచి క్లారిటీగా చూపించేస్తాను. సో మీరైతే మంచిగా ఎంజాయ్ చేయండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
పామిడిలో వర్షాలు పడి వరదలు వచ్చి చాలా చేపలు వచ్చినాయి. ఇప్పుడు పట్టబోతున్నాం చూడండి, చాలా బాగా వస్తుంది వీడియో. మీరు కొత్తగా ఉంటుంది చేపలు పట్టడం, దీంతో డబ్బాలో చేపలు పట్టడం అంటే ఈసారి మీరు చూస్తారు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే బాయ్. పోదాం చేపలు పోదాం.
మంచిగా ఎంజాయ్ అయితే బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అట్లా ఎంత ఉంది చూడండి, నాకు తెలిసి 1.5 ఉంది, 1.5 ఫీట్ ఉంది ఇది. ఈరోజు అయితే ఈ డబ్బాతో, ఈ డబ్బా ఉంది కదా, రేకు డబ్బా అనమాట. ఈ రేకు డబ్బాతో చేపట్టడానికి అయితే వచ్చేసాం అనమాట. చూడండి మనోడు దీంతో ఎన్ని చేపలు పట్టిండో చూపిస్తాను మీకు. చప్రి వేటగాళ్ళు. ఇద్దరు ఇద్దరు అది. అరే చీకట్లో ఏం కనపలేరా? అర్రే మిస్ ఓకే. లైటింగ్లో ఫిషింగ్ చేస్తున్నా మా మచ్చగాడు. పడినావా? అర్రే మిల్గా, లైట్ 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 లైట్. ఒక చేప దొరికింది. అర్రే అర్రే ఎగిరిపోయినా, షిట్. పడింది, దానికి దెబ్బ తగిలింది. ఏ డబ్బా చేపలు పట్టాక వచ్చాము ఈరోజు. మనోడు డబ్బా చేపలు అయితే పడుతున్నాడు. ఈడే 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 ఉంది, ఈడే ఉంది, ఈడే ఉంది, ఈడే ఉంది. పట్నా పట్నా పట్నా.
లావుదేనా?
మిలా దొరికిందా?
పుచ్చిదా అసలు.
తలగా పట్టుకొని చూపిస్తా సరే.
అదే.
అర్రే వెళ్ళిపోయారా, షిట్. ఆడే ఉంది చూడు.
అదే అదే అదే.
ఉంది ఉంది ఉంది, లోపల లోపలే ఉంది, లోపలే ఉంది.
అరే మిస్ అయిపోయిందిరా.
సగం తలకాయ లోపడింది.
ఎక్కడ ఉంది అది? ఇక్కడ ఎక్కడ ఉంది అది? ఎగిరిపోయా, మళ్ళీ ఎగిరిపోయా. చిన్నదేనా? ఏముంది, ఏముంది?
వస్తాను, వస్తాను.
లావు చేపంట.
తలకాయ కాడ.
మనిషి కాదు ఈడు. పట్టురా, పట్టు చూపిరా ఒకసారి.
దండిగా వస్తాను అన్న. వస్తాను, వస్తాను, వస్తాను.
ఎగురుతుంది అది.
కానొస్తాను పాప కిలో జిలేబీ బాగానే.
అరే అరే, చూపి చూపి మచ్చా. ఒక చేప హంటింగ్. చూపి మచ్చా. రే ఫిష్ పడింది రే. ఉందా? అరే ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. జిలేబీ. అర్రే. లావు చేప, లావు చేప, లావు చేప. అరే లావు చేప, లావు చేప మచ్చా. రాజా, రా, రా, ఇటు, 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 ఇటు. కవర్లోకే, అది కవర్లోకే చెప్తా, అది కవర్లోకే వేసేసి. ముందు పోతుంది, అది ఆడిపోయింది, ముందు పోయింది, ముందు పోయింది, ముందుకు పోయింది, అది ముందుకు పోయింది. సమ్మెకే. చిన్న చిన్నది అది. చూడు. అర్రే, ఎగురుతుంది మరి అది. ఎగిరిపోయిందా? ఎగిరిందా? తీసిన, రెడీగా ఉంది, నీకోసం వెయిటింగ్.
డబ్బా చేపలు. సో గైస్, మీరు ఎప్పుడైనా ఇట్లాంటి చేపలు పట్టింటే, అరే అరే అరే, ఈడ ఉంది అది, ఈడ ఉంది అది.
అదే అదేనా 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 అదేనా.
ఈడ ఉంది, ఈడ ఉంది. ఒక పట్ట కొడది కొడదా, అది కొడదా కొడదా కొడదా.
కొరద కాదు.
అర్రే చిప్పు చిప్పు మచ్చా, చిప్పు మచ్చా, చిప్పు మచ్చా ఒకసారి. అయ్యో ఆడే పట్టు పట్టు, కాళ్ళ కొట్టింది నాకు అది, వదిలిపోటు దాన్ని. చూపి దిగా ఎక్బార్. అర్రే ఇది ఆడ ఉంది, కాలు తగిలింది ఇప్పుడు.
కాదు, కిందికి వచ్చి
ఇందాక చూసినా నేను, నా కాలు కొట్టింది అది.
కాదులే.
కిందికి వచ్చి.
అరే
వండు అంత వండు లేకపోతే.
అరే చేప చేప చేపనది చేపనది. నేను తొక్కినా ఇప్పుడు, నేను తొక్కినా అది.
యా యా
జిలేబీ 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 జిలేబీ. అరే ఎగిరిపోయి ఎగిరిపోయింది. అదిగో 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 అదిగో. తొక్కినా దాన్ని పట్టుకుంటే జారిపోయింది చేలో. అది పాము చేప, పాము చేప. ముందు ముందు. అది ఆపక ఆప, ఆడిపోయింది ఆడిపోయింది.
అది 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 వేరు, అది వేరు.
ఇది లావుదా? Fishing fishing fishing. ఇంకొకటి.
చచ్చిపోయింది అది.
అర్రే చిన్నదా పెద్దదా? పెద్దదంట. రా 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 రమచా రమచా, పెద్దది పెద్దది. చిన్నది అది, అది కాదు.
అదే అదేనా నీ కాళ్ళ కన్నా ఏందినా నీ కాళ్ళ దగ్గర ఉన్నా.
లే చేప కాదు అది, చేపనేనా?
అదే అదే ఈడుంది ఈడుంది.
అదిగో అదిగో ఆడింది అది. ఎగిరిపా అది ఆడిపా. అర్రే ఎంత ఫాస్ట్ పోతుంది అది.
ఇక్కడ.
ఆ గడ్డిగాడికి పో.
అన్న కాళ్ళ దగ్గర ఉన్నానా? బాగా లావున్నాయి నా కాళ్ళ దగ్గర. ఆయన డబ్బా ఉందే దాంతో.
అరే నా కాలు నా కాలు తగలే, నా కాలు తగలే. అదిగో ఈడుంది ఈడుంది, ఇదిగో పట్టుకోదాన్ని. అరే దొరకలా. దొరికిందా? అరే చూపి కుడదా. రెండు ఉన్నాయా? వా ఒకటే రెండు. వావ్. అరే జాగ్రత్త అన్న, కాలు కాడ ఒకటి తగిలింది.
అంత పెద్దగా ఏడొస్తుంది.
చిన్నది.
ఆడ నిద్దామని చేపలు. అదే అదే పో పో, అదే అదే అదే.
ముందు ఆడబోతుంది ఆడబోతుంది ఆడబోతుంది.
అదే అదే ఈడ ఈడ ఈడ.
లేదు ముందుకు వచ్చింది ముందుకు వచ్చింది. ఏయ్ ముందు ముందుకు ముందుకు పోయింది.
లాజనా లాజనా ఇటున ఇటున ఎంత లాజు?
ఏ చాలా ఉంది అది, ఆ చాలా ఉంది.
రానా రానా, అదన అదన.
గడేమ గడేమ.
ఏ అది అట్లా
కూర్చో కూర్చో. ఇంకోటి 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 పోతాను పో పో పో.
అది పట్టిని అది పట్టిని అది పట్టిని. దిగా దిగా దిగా, అచ్చ పక్కలకి దిగా ఎక్ బార్. అర్రే
లాజు కన్నా అది.
ఇంకోటి బా.
ముందుకు పోయింది అది, లావుది అది.
చిన్నది అది.
లేదు లేదు, లావుది ముందుకు పోయింది.
చిన్నది అది. లాజు అంటే అప్పుడే చీరలు ఎక్కువ కొడతాయి. అంత లావు అయితే కాలే అది.
దొరికింది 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 దొరికింది. చేప దొరికింది రా.
చేతుల భయం అయితే నాకు భయం.
నీ కాలు కాడ, నీ కాలు కాడ, నీ కాలు కాడ. చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. దొరుకుతుందా? అరే మిస్ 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 అయింది. మధ్య ఇడింది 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 ఇడింది. ఇదిగో అదిగో అదిగో, నీ కాలు కాడ, నీ కాలు కాడ. ఉండు.
అట్లా ఉన్నా, అట్లా ఉన్నా.
అరే అయ్యో,
నువ్వు పోదురా, నువ్వు పోదురా.
అదేనా అదేనా అదేనా. గుంపు ఉంది ఈడ.
గుంపు గుంపు, పెద్ద గుంపే అది.
వేయాలి అడి.
అబ్బబ్బబ్బా, అట్లా గుచ్చి నాకు చేయి పెట్టు ఒకసారి.
దొరికిందా?
మళ్ళీ వేయి, అట్లా వేయి.
లోతుంది కదా నీళ్ళు.
ఏం లేదు, ఏ కొట్టు.
ఏ సరిగ్గా లేదు.
అర్రే దాంట్లో కూడా చేప పెట్టేసినాడు వీడు.
పడింది.
అందుకనే మచ్చా నేను మచ్చా అనేది నేను డబ్బా పక్క పడేసి ఇంకా మనోడు చేత పడుతున్నాడు. అర్రే
అని పోతాను. గుంత కొట్టేద్దాం పై.
నేను వచ్చే లోపల అంటే నేను కూడా ఉన్నానమ్మా కొద్దిగా సగం వరకు. ఇన్ని చేపలు అయితే పట్టారు, ఒక సగం సిమెంట్ సంచికి అయితే అయినాయి. ఏదైనా ఒక చేప పట్టుకుందాం మనము. అబ్బా ముళ్ళు గుచ్చుకుంటే. అర్రే పెద్ద పెద్దగా ఉన్నాయి చేపలు. అబ్బా ఏ ముళ్ళు రా స్వామి. సరే ఒకటి పట్టుకుంటా ఏదన్నా ఒకటి. నేనైతే ఫస్ట్ టైం పట్టుకోవడం ఈ చేపలు ఇట్లాంటివి, ఇంత పెద్దవి. నాకన్నా చేయకన్నా పెద్దగా ఉందంటే నాకు తెలిసి హాఫ్ కేజీ పైనే ఉంటుంది ఇది. హాఫ్ కేజీ పైనే ఉంది ఇది చేప. జారిపోతుందిరా బాబు, నిలబడరా. అదిగోండి ఇలాంటివి చాలా ఉన్నాయి చేపలు, లాస్ట్ చూపిస్తాను మీకు. మళ్ళీ స్టార్ట్ చేసినాం, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒకటి మిస్ అయితే, ఒకటి అయింది మిస్ అయితే. అది ఆడి ఎదురుగా ఉంది, కనపడుతుందా మీకు? అర్రే ఎగిరిపోయిందిరా, జస్ట్ మిస్.
ఇటు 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 ఇటు.
ఇంకొకటి ఇంకొకటి రెండు ఉన్నాడా? ఈడ ఈడింది ఈడింది ఈడింది. చేపల పేట మామూలుగా ఉండదు మనతోటి.
మచ్చగాడు చేపలు పట్టడం. ముందుకెళ్ళిపోయింది, ముందుకెళ్ళిపోయింది, ముందుకెళ్ళిపోయింది. అదిగో ఆడుంది, అదిగో ఆ ముందర, ఇంకా ముందర అన్న దగ్గర ఉంది. ఈడొకటి, ఈడొకటి. అదేనా అది? ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది చేప అయితే. ఫిషింగ్ పట్టడం. మనోడు ఎగరకుండా పట్టుకుంటున్నాడు. చేపలు చాలా బాగా పడతాడు మనోడు. చూపి, చూపి. అర్రే, పెద్ద సైజు. లైట్ విత్ డబ్బా. ఏ, పట్టు, పట్టు, దాన్ని పట్టు, దీన్ని పట్టు. ఇటు చూడు, ఇటు, ఇటు చూడు.
చిన్నది.
వద్దా? ఓకే, చిన్నదంటే మనోడు పాపం ప్రేమ ఎక్కువ. పరిగెత్తు, పరిగెత్తు. దొరికింది, దొరికింది. అదిగో, అదిగోరా ఫిష్. దొరికింది, పెద్ద చేప ఇది.
అక్కడ వద్దు, అక్కడ వద్దు, అక్కడ వద్దు. చేప ఉంది అది.
సారీ. దిగా మచ్చా, దిగా మచ్చా, దిగా మచ్చా. అరే షిట్. అబే హే. ఇది చిన్న చేప, ఇది చిన్న చేప, ఇది చిన్న చేప, ఇది చిన్నది, ఇది ఈడే ఉంది. ఇంకోటి దొరికిందా? దొరికింది ఇంకొకటి. చూపి మచ్చా అది. అది ఉంది, ఉంది, దొరికింది. దొరికింది, దొరికింది. Catching is catching. దొరికిందిలే. చిన్నదా? మీడియం సైజ్ ఉందిలే.